ఈతకాయలు ఉన్నాయి అసలు?
ఈతకాయలు ఈతకాయలు లేవు.
లేవు ఈతకాయలు.
ఇంటికైతే వెళ్తాము.
గుబ్బల చెట్టు
గుబ్బల చెట్టు గుబ్బలు కాసి చాలా రోజులైంది. గుబ్బల చెట్టు కాయలు కాయలే. ఇది ఈత చెట్టు, ఈత చెట్టు టెంకాయ చెట్టు
ఈతకాయలే లేవు అసలు. పైన కాయలు ఉన్నాయి అలా చెట్లకే. ఏడుంది బాగా పొద.
ఈడ ఈత పొలం
చేపలు అల్లుకునేది ఇదే కదా
చేపల లేదు, ఈత చేపల లేదు.
ఈతాకు.
అంతకుముందు
పనిలో నుంచి ఇంటికి అయితే వెళ్తా ఉన్నారు. ఇవన్నీ కాస్తున్నాయి కాయలు, రాలిపోయినట్టున్నాయి.
అవతల కట్ట మీద టెంకాయ చెట్లు, యువతల కట్ట మీద ఈత చెట్లు చూడండి.
ఇగో రాలిపోయి ఈతకాయలు పైన. ఇగో ఇక్కడ రాలిపోయి కింద పైన ఉన్నాయి ఈతకాయలు. కింద చెట్లు అసలు లేవు.
పనిలోంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.